జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఏలూరు జిల్లా అధ్యక్షులుగా లక్కోజు రాజగోపాలాచారి నియమితులయ్యారు. జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య, రాష్ట్ర అధ్యక్షులు వై నాగేశ్వరరావు యాదవ్, రాష్ట్ర ఇన్ఛార్జ్ మరియు మహిళా అధ్యక్షురాలు ఎలగల నూకాలమ్మ పవర్పేట వడ్రంగి సంక్షేమ సంఘ భవనం నందు జరిగిన జిల్లా బీసీ సంఘ సమావేశంలో జిల్లా అధ్యక్షులుగా లక్కోజు రాజగోపాలాచారిని, రాష్ట్ర మహిళా కార్యదర్శిగా బాలిన ధనలక్ష్మి, రాష్ట్ర కార్యదర్శిగా చిదరబోయిన శ్రీనివాస్ యాదవ్, ఏలూరు నగర యూత్ అధ్యక్షులుగా జరజాపు రాఘవ, యూత్ కార్యదర్శిగా ఇదలాడ నాని, బీసీ మహిళా అధ్యక్షురాలుగా మోతిక రాఘవమ్మ, జిల్లా కమిటీగా బాయ్ వెంకట్రావు, కింజంగి రాజు, కొత్తల శివ, కెళ్ల దుర్గాప్రసాద్, చిట్టుమోజు రత్నబాబు, కొండల ప్రసాద్ తదితర నాయకులు నియమిస్తూ అనేక నియామక పత్రాలను అందజేశారు. అనంతరం రాష్ట్ర అధ్యక్షులు నాగేశ్వరరావు యాదవ్ మాట్లాడుతూ ఉత్తరాంధ్ర పర్యటనలో భాగంగా ఈరోజు ఏలూరు విచ్చేసి అక్కడ కమిటీ వేయడం జరిగిందని, అలాగే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత బీసీలకు న్యాయం జరుగుతుందని, ఇటీవల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ముగ్గురు బీసీలకు ఇచ్చి గౌరవించారని, రేపు జరగబోయే స్థానిక ఎలక్షన్లో ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ అమలు చేస్తున్నామని హామీ ఇచ్చిందని తెలియజేశారు. రాష్ట్ర అధ్యక్షురాలు నూకాలమ్మ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం బీసీల ప్రభుత్వంగా పనిచేస్తుందని, రాజ్యసభలో గాని మండలిలో గాని అత్యధిక బీసీలను పంపిస్తున్నారని అన్నారు. జిల్లా అధ్యక్షులుగా నియమితులైన రాజగోపాలాచారి మాట్లాడుతూ బీసీల సమస్యలపై అనేక పోరాటాలు నిర్వహించిన కృష్ణయ్యకి, నాగేశ్వరరావుకి, నూకాలమ్మకి ధన్యవాదాలను తెలియజేస్తూ బీసీలకి ఏ సమస్య వచ్చినా అందుబాటులో ఉండాలని, త్వరలోనే జిల్లా పర్యటన చేసి కమిటీలు వేస్తామని, బీసీల పట్ల ఏ ప్రభుత్వం పనిచేస్తే వారితోనే ఉంటామని, తమకు పార్టీలతో సంబంధం లేదు, బీసీ హక్కులే ముఖ్యమని, బీసీల కోసం అన్ని రాజకీయ పార్టీలతో కలిసిమెలిసి ఉంటామని, బీసీలు కూడా ఏ పార్టీలో ఉన్నా రాజకీయంగా ఎదగాలని, అలాగే బీసీ ఎంప్లాయీస్ కూడా బీసీలకు వెన్నుదన్నుగా నిలబడాలని కోరారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర యాదవ సంఘ నాయకులు ఉక్కుసూరి గోపాలకృష్ణ, బాలిన రాంబాబు, బీసీ మహిళలు, యువకులు, ఉద్యోగస్తులు తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
నూకాలమ్మ గారి నాయకత్వం, నూకాలమ్మ గారి నాయకత్వం, గోపి గారి నాయకత్వం. జై బీసీ, జై బీసీ, బీసీ, జై బీసీ, జై are Krishna Krishna గారు జిందాబాద్. Are Krishna గారు, బీసీల ఐక్యత.
మీరు గోపి బ్రదర్ మీ ఆ, ఆ,
జై బీసీ, జై బీసీ, బీసీ ఐక్యత, జై బీసీ, జై బీసీ.
మనోహర్ అక్కడికి.
చంద్రబాబు నాయుడు గారు ముప్పై నాలుగు శాతంతో ఖచ్చితంగా స్థానిక సంస్థల ఎలక్షన్స్ జరుపుతామని చెప్పడం, ఏదైతే పాదయాత్రలో మరి బీసీల సమస్యలన్నిటినీ మరి లోకేష్ బాబు గారు అయితేనేమి, చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి ప్రతి సమస్యని వాళ్ళకి వివరించడం జరిగింది. అన్ని కుల సంఘాల నాయకులైతేనేమి, బీసీ నాయకులైతేనేమి, మరి వాటన్నిటిపైన ఈరోజు సమగ్రమైన ఒక చర్చ జరిపి మరి బడ్జెట్ను కూడా ఈసారి దాదాపు నలభై ఏడు వేల కోట్ల నుంచి యాభై కో యాభై వేల కోట్ల వరకు మరి బడ్జెట్ను కూడా ఇవ్వడానికి ఆయన సిద్ధపడడం జరిగింది. మరి విద్యాపరంగా తప్పకుండా బీసీలు ఎప్పుడైతే మరి రాజ్యాధికారంలో భాగస్వామ్యం కల్పించుకునే జ్ఞానం వాళ్ళు సంపాదిస్తారో విద్య ద్వారా, అప్పుడే మరి బీసీలకు తగిన న్యాయం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఇంకా సంఘ నిర్మాణానికి మరి ఈరోజు ప్రత్యేకమైన పటిష్టమైన నిర్మాణాన్ని, ప్రత్యేకమైన బాగా మంచి లీడర్స్ని బీసీలలో తయారు చేసుకోవడానికే ఈరోజు మరి మా లక్కోజీ గోపి గారిని ఏలూరు జిల్లాకి జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షునిగా నియమిస్తూ ఉత్తర్వులు ఇస్తూ ఉన్నాం.
మా జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణ గారి అడుగుజాడల్లో నడుస్తూ ఈరోజు ఉత్తరాంధ్ర జిల్లాల పర్యటనకి ఇచ్చేసినటువంటి మా రాష్ట్ర అధ్యక్షుల వారైనటువంటి వై నాగేశ్వరరావు గారికి ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే ఒక అంకిత భావంతో రెండు మూడు సంవత్సరాల నుంచి మూడు సంవత్సరాల నుంచి ఈ నగర అధ్యక్షులుగా పనిచేసినటువంటి లక్కోజీ గో గోపి గారిని గతంలో తను పనిచేసిన తీరు కానీ, ఉద్యమం నడిపిన తీరు కానీ, అలాగే రథయాత్రలో ఒక మంచి మీటింగ్ ఏర్పాటు చేసి ఆ రోజు అన్ని కులాల వాళ్ళని కలుపుకొని ముందుకెళ్ళిన తీరు కానీ, ఇవన్నీ గమనించి ఈ రోజున ఏలూరు జిల్లాకి అధ్యక్షులుగా నియమించినందుకు రాష్ట్ర అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈ పోరాటాల్లో తిరగడం వల్ల అనేక రాజకీయ పార్టీల దగ్గరికి వెళ్తూనే ఉన్నాం. కానీ మేము ఏ రాజకీయ పార్టీలో మేము ప్రత్యేకంగా మేము అక్కడ ఉండట్లేదు. ఎందుకంటే మాకు మా సమస్యల పట్ల ప్రతి రాజకీయ నాయకుడి దగ్గరికి వెళ్ళాల్సిన పని ఉంటుంది. అలా మాకు ఒక పార్టీ ముద్ర లేకుండా ఖచ్చితంగా ఏ రాజకీయ పార్టీలో సంబంధం లేకుండా ఈ పదవి చేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ, అలాగే మేము కూడా ఎంప్లాయీస్ కూడా ముఖ్యంగా నిర్ణయించుకునేంటంటే సమస్య ఏదైనా వచ్చినప్పుడు ప్రతిదీ రాజకీయ పార్టీ వారి దగ్గరికి వెళ్లకుండా మీరు కూడా స్పందించి మా ఉన్న సమస్యలు, మనకున్న సమస్యలు, ఎందుకనంటే ఈ రిజర్వేషన్ వల్లే మనం అత్యంత ఉన్నతమైన ఉద్యోగాలు సంపాదించాం, అత్యంత ఉన్నతమైన మార్గదర్శకులు మీరు ఉన్నారు. కాబట్టి మాకు ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఆ సమస్య ప్రతిదీ రాజకీయ పార్టీ దగ్గరికి వెళ్తే ఆ పార్టీ ముద్ర ఈ నాయకుడి మీద పడుతుంది. నెక్స్ట్ ఏదన్నా ప్రభుత్వం మారినప్పుడు కొద్దిగా ఇబ్బందులు గురవుతున్నాం. కాబట్టి రాబోయే రోజుల్లో ఏ రాజకీయ పార్టీలోకి మేము వెళ్లకుండా మాకు ఎంప్లాయీస్ కూడా సహకరించాలని కోరి ప్రార్థిస్తూ సెలవు తీసుకున్నాం. జై బీసీ.
మనం పనులు చేయించుకునే విధంగా ఆ పైన ఉన్నటువంటి హైకమాండ్తో సత్సంబంధాలు కలిగి ఉండాలి. దీనికి ఆర్ కృష్ణయ్య గారు కానీ, నూకాలమ్మ గారు కానీ, వై నాగేశ్వరరావు గారు కానీ ఆ బీసీలను అభివృద్ధి చేసే దిశగా వారు ప్రయాణం చేసి అధికారంలో ఉన్నటువంటి ఆ పార్టీతో అధికారంలో ఉన్నటువంటి ఏదైతే అధికారులు ఉన్నారో, నాయకత్వం వహించే నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఉపయోగించుకుని బీసీలని పరిశ్రమల వైపు, బీసీ యువతని క్రీడారంగం వైపు, అలాగే చక్కటి చదువుల నైపుణ్యంతో చదువుల వైపు తీసుకెళ్ళి వారందరూ అభివృద్ధి చేయాల్సిన అవసరం జాతీయ బీసీ సంక్షేమ సంఘానికి ఎంతైనా ఉందని తెలియజేస్తూ.